వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళ పార్టీ శ్రేణులతో యాక్చువల్గా వరుస పెట్టి రెగ్యులర్ సమావేశాలు నిర్వహించుకుంటూ వస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసే దిశగా చాలా నిర్ణయాలు ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగానికి సంబంధించి రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, అంటే క్షేత్రస్థాయి వరకు ఉన్నటువంటి కమిటీలతో సమావేశమయ్యారు, వాళ్ళతో చర్చించారు. ఆ చర్చ కూడా పూర్తిగా పొలిటికల్ రిలేటెడ్ అనే కంటే కూడా బేసిక్గా సమాజం బాగుండాలంటే ఏం చేయాలి, మనం తీసుకునే ఒక నిర్ణయం ఏదైతే ఉంటుందో ఆ నిర్ణయం ఏదైనా తక్షణ ఫలితాలను అయితే ఇవ్వదు. 10-15 సంవత్సరాల తర్వాత ఆ ఫలితాలు స్పష్టంగా కనిపిస్తాయి. దాన్నే సంస్కరణ అంటారు. అలాంటి సంస్కరణలు తీసుకునే విజన్ ఉండాలి, అలాంటి సంస్కరణలు తీసుకునే నాయకత్వం కావాలి. అలాంటి విజన్ కావాలి అంటే, అలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అంటే కల్మషం లేని మనస్తత్వం ఉండాలి. మన ప్రభుత్వ హయాంలో మనం పోటీ పడింది ఇతర రాష్ట్రాలతో కాదు, మనం ప్రపంచంతో పోటీ పడే విధంగా మన పిల్లలను, మన పౌరులను తీర్చిదిద్దాలనుకున్నాం. అందుకనే ఇంగ్లీష్ మీడియం విద్య నుంచి మొదలెడితే పేద మధ్యతరగతి వాళ్ళు చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు కల్పించడం కోసం రాజీ లేకుండా మనం చాలా చాలా సంస్కరణలు తీసుకొని వచ్చాం. ఇప్పుడు అధికారం కంటిన్యూ అయి ఉండింటే అవి చాలా వరకు పరిపూర్ణమైపోయేటివి. అండ్ మనం తీసుకొచ్చిన కన్నా గొప్ప వాటిని, మనం వేసినటువంటి బీజాలను కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొన్నింటిని ధ్వంసం చేసేస్తున్నారు, మరి కొన్ని మన దాన్ని వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేసేసుకుంటూ ఉన్నారు. చంద్రబాబు ఎప్పుడు జనానికి మేలు చేయాలని చెప్పి ఆలోచించరు, గుప్పెడ మందికి మేలు చేయాలని మాత్రమే ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు అని చెప్పి అభిమానులు కూడా కాలర్ ఎగరేసే విధంగానే మనం పాలన చేశాం. పార్టీలు, ప్రాంతాలు, రాజకీయాలు ఇవన్నీ పట్టించుకోకుండా. కానీ ఇప్పుడు చంద్రబాబు చాలా వాటిని ధ్వంసం చేసుకుంటూ, చాలా కక్షపూరిత పరిపాలన చేస్తూ భవిష్యత్తును చాలా చాలా ప్రమాదకరంగా ఆయన తయారు చేసే ప్రయత్నం. ఇటువంటి వాటి అన్నింటినీ అడ్డుకోవాలి. విద్యార్థి లోకం నుంచే వాటి ఒక కల్మషం లేని రాజకీయాలు చేసేకి ఒక తులసి మొక్కల్లాగా సమాజం ఉండాలి అంటే విద్యార్థి దశలోనే దానికి బీజం పడాలి. సో మీరు కొన్నిసార్లు కష్టం నష్టం అనిపించినా అంతిమ ఫలితం మాత్రం అద్భుతంగా ఉండే విధంగానే అడుగులు వేయండి.
తులసి మొక్కల్లా తయారవ్వండి. ప్రపంచంతో పోటీపడే ఆంధ్రప్రదేశ్ని మనం ఎస్టాబ్లిష్ చేసే విధంగా పని చేసుకుందాం అని చెప్పి చాలా కన్స్ట్రక్టివ్, చాలా బ్రహ్మాండమైన ఫ్రేమ్వర్క్లు జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళ విద్యార్థి విభాగ కమిటీలతో సమావేశం సందర్భంగా వ్యాఖ్యలు చేశారు.